హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రోజు చేసిన వ్లాగు. ఆ రోజు సాటర్డే కదా, మా పిల్లలిద్దరికీ స్కూల్ లేదు. సాటర్డే రోజు అయితేనేమో కన్నయ్యకి ఒక్కనికే స్కూల్ ఉండదు, కానీ విషమ్మకేమో స్కూల్ ఉంటుంది. అయితే ఈరోజు టీచర్స్కి సెమినార్ అంట, ఇంకా విషమ్మకి కూడా స్కూల్ లేదు. ఇక మా సారు మార్నింగ్ సెమినార్కి వెళ్ళాలి కదా, సెమినార్కి వెళ్తే నైన్కి వెళ్ళి మళ్ళా ఈవినింగ్ ఫోర్కి అట్లా వస్తారు. లంచ్ అయితే వాళ్ళే అరేంజ్ చేస్తారు అక్కడ. అందుకే ఇక నేను మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయకుండా రాగి జావ అయితే చేసిన. మా సార్కి చేసి తనైతే తాగి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక మళ్ళీ నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇక పొద్దుగాల లేస్తే కంపల్సరీ చాయ్ ఉండాలి కదా. నేను రాగి జావ చేసినా కూడా నేను తర్వాత చాయ్ తాగిన తర్వాత జావ తాగుదామని చెప్పి ఇంకా నేనైతే చాయ్ తాగి పిల్లల కోసం అయితే టిఫిన్లోకి మ్యాగీ అయితే చేసినాను. వాళ్ళు మ్యాగీ తిన్న తర్వాత నేను బయట వచ్చి ఊడుస్తున్నాను. ఇక వన్ వీక్ నుంచి పిల్లలకు ఎగ్జామ్స్ అయినాయి కదా మొన్నటిదాకా. మార్నింగ్ అసలు టైమే లేకుండే. టైమే లేకుండా అంటే మార్నింగ్ లేవడము, పిల్లల్ని చదివించడం, వాళ్ళని స్కూల్కి పంపించడం, ఇట్లనే రొటీన్ అయితే కంప్లీట్ అయింది. ఇక వన్ వీక్ నుంచి ఇటు బయట అయితే ఆకులు ఏమి ఊడవలేదు. ఈరోజు ఎట్లాగో నిన్న మొత్తం కిచెన్ క్లీన్ చేసిన కదా, ఈరోజు బయట అన్ని ఆకులు ఊడ్చి ఇల్లు మొత్తం దులుపుదామని అయితే బయట ఊడుస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్క మూడు నాలుగు రోజులు ఊగకపోతే ఎంత ఆకొచ్చిందో. ఇక బయట గడ్డి కూడా ఎక్కువనే మొలిచింది. సగం వరకు అయితే ఇట్లా మొన్ననే క్లీన్ చేసినాము, ఇంకొంచెం ఉంది. వర్షం పడితేనే ఈ గడ్డి అంతా క్లీన్ చేస్తుంది, లేదంటే లేదు. ఇక నాకు కూడా నేనైతే ఇవి ఈరోజు ఈ గడ్డి ఏం క్లీన్ చేయలేదు. పైన పైనుంచి ఆకులన్నీ అయితే ఒక పక్కకి ఊడుస్తున్నాను. నిజంగా ఇదంతా ఊకినప్పుడు నాకేమో ఈ ఆకులు కాల్చపోతేనేమో మళ్ళీ అవే అంతా స్ప్రెడ్ అయ్యి ఇల్లు మొత్తం అదే నిండినట్టుగా అనిపిస్తది. కానీ ఇట్లా ఈ ఆకులన్నీ కాల్చాలంటే నాకు ఒక పెద్ద పని అన్నమాట. అది ఎందుకంటే ఇప్పుడు మా చుట్టూ మూడు క్వార్టర్స్ ఉంటాయి. మేమేమో ఇప్పుడు ఒక క్వార్టర్ ఉందనుకో, మా పక్కన ఒక క్వార్టర్ ఉంటది కదా, వాళ్ళకేమో ఒక రెండు బైక్, ఒక స్కూటీ ఉంటది. తర్వాత ఒకటి బైక్ ఉంటది, కార్ ఉంటది. మళ్ళీ ఇటు మా రైట్ సైడ్లో ఉండే వాళ్ళకేమో రెండు స్కూటీలు ఉంటాయి. మళ్ళీ మాకు ఆపోజిట్లో ఉండే వాళ్ళ దగ్గరనేమో ఒక బైక్, ఒక అది వ్యాన్ ఉంటది. వ్యాన్ అంటే టాటా సుమో ఉంటది కదా, అట్లుంటది. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఒక చిన్న ఆకు తగలబెట్టినా కూడా, అమ్మో మా గాడి ఉంది, మా గాడి మీద వచ్చి పడుతుంది, నువ్వేమో ఇప్పుడు ఆకు పెట్టినావు అని చెప్పేసి అంటారు. నాకేమో వాళ్ళు అంటుంటే నాకేమో మస్తు కోపం వస్తది. ఎందుకు చెప్పనా? ఎందుకు కోపం వస్తదా? ఇప్పుడు నేను ఆకులన్నీ తీసుకొని కాలుస్తున్నాను కదా, ఒకవేళ ఆకు అనేది కొంచెం ఎగిరినా కూడా పక్కనే ఉంటాం కదా, అది అంతవరకు పోయి ఆ గాడి మీద అయితే ఏం పడదు కదా. వీళ్ళేమో కొంచెం దూరంలో పెట్టినా కూడా అమ్మో మా గాడి, అమ్మో మా గాడి అని అంటారు. ఇక నేనేమో ఏం చేస్తా అంటే మా పక్కనోళ్ళు ఎప్పుడైనా కార్ తీసినప్పుడు ఈ ఆకులనేవి బయట తగలబెడుతూ ఉంటారు.
ఇక ఎప్పుడైనా సరే మాకు ఇంతకు ముందుకు ఆంటీ వాళ్ళు ఉండే అనమాట. వాళ్ళ సైడ్ అక్కడికి తీసుకుపోయి తగలబెట్టేదాన్ని. ఇప్పుడు వాళ్ళ దాంట్లో కొత్త వాళ్ళు వచ్చిండ్రు కదా! అప్పుడు ఇక మా ఆంటీ అన్నది కదా, "నువ్వు ఈడ పెడుతున్నావు కదా సరిత, మాకు మంటకి మా చెట్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి" అని చెప్పి ఆంటీ చెప్పడంతోనే ఇక నేను ఇక్కడ పక్కనే నిమ్మ చెట్టు ఉంటదిగా ఆడనే పెడతా. ఈరోజైతే పక్కన రెండు వెహికల్స్ ఏం లేవు. ఒక కార్ అయితే పోయింది. మంచిగా అయితే ఊపుకొనొచ్చి ఆడ తగలబెట్టేసి ఇంకా లోపలికొచ్చేసి ఇంతకు ముందుకే నేను ఊకేటప్పుడే అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన. ఇప్పుడైతే ఆలు కర్రీ ఉంటది కదా, అదైతే పొయ్యి మీద వేసొచ్చి ఇక బెడ్రూమ్ అయితే సదురుతున్నాను. మొన్ననే బెడ్షీట్లు అయితే ఉతికిన. ఈరోజు బెడ్షీట్స్ ఉతికే పనేం లేదు కాబట్టి ఇక ఆ రెండు బెడ్షీట్స్ని తీసి అయితే ఫోల్డ్ చేసి పక్కన పెడుతున్నాను. పిల్లలిద్దరూ మార్నింగ్ అయితే టిఫిన్ చేసింది కదా, వాళ్ళకి స్నానం చేయమని చెప్పాను. వాళ్ళిద్దరే స్నానం చేసుకుంటారని. ఇక నేనైతే ఫ్రెష్ అప్ ఏమి అవ్వలేదు. ఇల్లంతా దులిపొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయినామనుకో మళ్ళీ ఒక గంట రెండు గంటలలోనే దుమ్ము మొత్తం మీద పడుతుంది. కానీ ఇంకా నేనైతే స్నానం ఏం చేసుకోకుండా ఈ క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేసిన కదా. ఫస్ట్ అయితే ఇంకా ఏం చేసిన అంటే ఆ బెడ్ పైన ఉన్న బెడ్షీట్లు తీసేసి ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టి పిల్లో కవర్లు కూడా తీసేస్తున్నాను. ఇక నేనైతే పిల్లో కవర్సు ఎప్పుడైనా సరే నా దగ్గర ఒకటే ఉన్నవి. అవి ఉతికిన తర్వాత మళ్ళీ అవే పెడుతూ ఉంటాను. ఇంకా బెడ్షీట్స్ వచ్చేసేమో రెండు బెడ్షీట్స్ ఉంటే ఒకటి పింక్ కలర్ బెడ్షీట్ ఉంటది. అదైతే చిరిగిపోయింది. ఇంకా రెండు మూడు బెడ్షీట్స్‌లు అయితే తీసుకోవాలని అనుకుంటున్నాను. అది కూడా ఇక దీపావళికి ఇంటికి పోతాము. ఇంటికి పోయి వచ్చిన తర్వాత బెడ్షీట్స్ అనేవి తీసుకుంటాను. ఇక ఇప్పుడు ఆ బెడ్షీట్స్, ఆ పిల్లోస్ అన్నీ అయితే నేను ఫోల్డ్ చేశాను కదా! మళ్ళీ ఇప్పుడు ఇల్లు మొత్తం దులిపితే దుమ్మంతా పడుతుందని చెప్పి వాటినైతే ఆ చైర్ పైన పెట్టి పక్క రూమ్‌లో అయితే పెట్టి వచ్చి అయితే ఇల్లు దులుపుతున్నాను. నేను ఇల్లు దులుపుతుంటే మా పిల్లలు ఇద్దరూ ఫ్రెష్ అప్ అయిపోయినారు. అయినా కూడా ఇక్కడనే తిరుగుతుండ్రు ఊకే. వాళ్ళు కూడా దులుపుతామని చెప్పి. ఇక నేనేం చేసినా అంటే ఇక సరే నాన్న మీ ఇష్టం వచ్చినట్టు మీరు కూడా దులుపుకోండి అని చెప్తే విషయం ఒకటి, కన్నయ్య ఒకటి పొరక పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇక నేనైతే ఇల్లు దులిపేస్తున్నాను. ఫస్ట్ ఈ బెడ్రూమ్ మొత్తం దులిపిన తర్వాత నెక్స్ట్ తర్వాత హాలు అట్లా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ పోదామని చెప్పి ఫస్టే బెడ్రూమ్ స్టార్ట్ చేసిన. మొన్న కూడా వచ్చినాక ఒక రెండు సార్లు ఏమో ఇల్లు ఊకేటప్పుడు హాల్ మొత్తం దులిపిన, కానీ ఈ బెడ్రూమ్ అయితే వచ్చినప్పటి నుంచి నేను దులపలేదని చెప్పి నాకు అనిపిస్తుంది. ఒకవేళ నేను క్లీన్ చేశానో లేదో నేనే మర్చిపోయాను. ఇక చూస్తున్నారు కదా, ఈ పొరుగని తీసుకొని ఇక మొత్తం ఆ గోడల్ని మొత్తం ఇట్లా మంచిగా క్లీన్ చేసుకుంటూ రావడమేను. మీకు కనిపిస్తుండొచ్చు దుమ్ము అయితే మస్తు ఉంటుంది. ఈడేందంటే అంత ఎట్లా అంటే మనకేమో ఇంటి దగ్గర దుమ్ము అనేది ఇంట్లో జమ కాదు కదా, ఈడనేమో ఫుల్ దుమ్మొస్తది. ఎట్లా అంటే రెండు రోజులు ఊకలేదనుకో మన కాళ్ళ అచ్చులనేవి పడిపోతూ ఉంటాయి. అంతగానం దుమ్ముంటది. బూజు కూడా ఎక్కువనే వస్తది. మస్తు చెత్తొస్తది. అన్ని క్వార్టర్సే ఉంటాయి. మళ్ళా వెహికల్స్ అంటవా ఆ స్కూల్ నుంచి అటు పోతాయి కదా! వాటి దుమ్ము బాగా వస్తదేమో అనిపిస్తది. ఇక ఫ్యాన్‌లకు కూడా ఎక్కువ ఎక్కువ దుమ్ము పడుతూ ఉంటది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్యాన్‌లు నడుస్తూనే ఉంటాయి కదా! వాటికి కూడా మస్తు దుమ్ము పడుతది. క్లీన్ చేయడం అయితే చాలా కష్టము. మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి ఇల్లు కడగకపోతే ఒక తృప్తి ఉండదు. ఈడనేమో ఇల్లు కడగడానికి వీలే ఉండదు. నాకనిపిస్తది మంచిగా ఆ ఇంట్లో మంచిగా బండలన్నీ తడిపేసి, మంచిగా ఎక్కువ సర్పేసుకొని, పొరక పెట్టుకొని రుద్దుకుంటా వస్తుంటే ఎంత మురిగెళ్తదో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటదనమాట. అయినా కూడా మనం ఏం చేస్తాం, కడగలేం గానీ తుడుస్తాము. ఇక ఈ రూమ్ మొత్తం అంతా చక్కగా అయితే మొత్తం అయితే దులిపేసిన. దులిపేసిన తర్వాత విండోస్‌కుండే నెట్ ఉంటది కదా! ఆ నెట్టు కూడా తీసేసిన. అవి కూడా వచ్చిన తర్వాత ఒకసారి అయితే క్లీన్ చేశాను. ఇక మళ్ళీ ఇప్పుడు ఎట్లాగో పండుగ వస్తుంది కదా అని చెప్పి ఆ నెట్స్ కూడా మొత్తం తీసేసి అవి రేపైతే ఉతుకుదామని బయటేసిన. అక్కడ బెడ్‌రూమ్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. అంతా దులిపేసిన తర్వాత కొన్ని అవి కర్టెన్స్ ఉన్నాయి కదా! విండో కర్టెను, కూలర్ మీద వేసిన కర్టెను అవి తీసి పిల్లోస్‌ది కూడా తీసి వాషింగ్ మిషన్‌లో అయితే వేసి ఒక పక్కన వాషింగ్ మిషన్‌లో బట్టలు ఉతుకుతూనే ఇంకో పక్కన బెడ్‌రూమ్ అంతా క్లీన్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఈ బెడ్‌రూమ్ అంతా క్లీన్ చేసే వరకు నాకు two and half hours time పట్టింది. పిల్లలవి పాత బుక్స్ ఉంటాయి కదా! పాత బుక్స్ అన్నీ తీసి అన్నిటిని ఒక లైన్‌లో పెట్టి, తర్వాత ఇంకా చిన్న చిన్నవి పేపర్స్ ఉంటాయి కదా! ఆ పేపర్స్ అన్నీ తీసేసి మొత్తం అయితే మంచిగా క్లీన్‌గా సదురుకొని వచ్చిన. మళ్ళీ తర్వాత బెడ్స్ కూడా వేసి బెడ్‌షీట్లేసి ఆ రూమ్ మొత్తం కంప్లీట్ అయితే చేసిన. ఒకవేళ ఇంకా పిల్లలు పడుకోవాలన్నా కూడా ఈ రూమ్ నీట్‌గా ఉందనుకో, ఈ రూమ్‌లో రెస్ట్ తీసుకుంటారు. మళ్ళీ నేనెళ్ళి ఆ రెండు రూమ్‌లు క్లీన్ చేసుకురావచ్చు అన్నట్టుగా అయితే ఇక బెడ్‌షీట్లు కూడా వేసి పెట్టి ఇక పిల్లలిద్దరికీ చెప్పినాను. నేను ఆ రెండు రూమ్‌లు క్లీన్ చేసుకుంటాను. మీరు ఈ బెడ్‌రూమ్ డోర్ పెట్టి కొద్దిసేపు ల్యాప్‌టాప్ చూసుకొని ఆడుకోర్రి అని అయితే చెప్పిన. ఇంకా వాళ్ళు కూడా సరే అన్న తర్వాత ఇగొచ్చి మళ్ళీ ఇక్కడైతే ఈ హాల్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసిన. నేను అప్పుడప్పుడు ఈవినింగ్ టైము ఇల్లు ఊడుస్తాను గదా! ఇల్లు ఊడ్చేటప్పుడు నాకు అందినంత వరకు గోడల్ని గూడా ఊడుస్తూ ఉంటాను. అందుకే ఈ హాల్‌లో అయితే దుమ్మేం లేదు. ఈ బెడ్‌రూమ్‌లో గోడలనేవి ఎక్కువగా ఊ- ఊడ్చననమాట. ఎందుకంటే బెడ్ పైన అంత దుమ్ము పడుతుంటది. మనమేమో బెడ్‌షీట్స్ ఏస్తే ఒక నాలుగైదు రోజులు వాటిని ఉంచుతాం గదా! దుమ్ము పడకుండా చూసుకుంటాం గదా! అందుకే నేను వాటిని కొంచెం ఊకను. కానీ ఇక్కడున్న వాల్స్ అయితే ఊకుతూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఆ విండోకున్న నెట్టు గూడా తీసి బయటేసి మొత్తం అయితే దులుపుకొనొచ్చాను. ఫ్రిడ్జ్ పైన ఉన్న కవర్ గూడా ఉతకడం కోసము తీసేయాలి. ఇక ఇప్పుడేమో అక్కడ బాత్రూమ్స్ వైపు అంతా దులిపేసిన తర్వాత మళ్ళీ ఈ విండో కాడికైతే వచ్చి క్లీన్ చేస్తున్నాను. వైఫై అయితే రీఛార్జ్ అయిపోయింది. అయిపోయి కూడా ఒక టెన్ డేస్ అవుతుంది. మళ్ళీ వైఫై రీఛార్జ్ చేసుకుందామని అయితే అనుకున్నాను. మళ్ళీ అనిపించింది కదా! మేము దీపావళికి ఇంటికెళ్తున్నాము. ఒక పన్నెండు డేసో, పదమూడు డేసో హాలిడేస్ అయితే వచ్చినాయి. పోయి రావడానికి త్రీ డేస్ టైం పడతది. మళ్ళీ అక్కడ ఉండడానికి ఒక సిక్స్ డేస్ ఉంటాం కదా! మళ్ళా నేనేమో రీచార్జ్ చేసేది వన్ మంత్. వన్ మంత్ అంటే దాంట్లో పదమూడు డేస్ హాలిడేస్‌కే పోతుంది. ఇక మళ్ళీ మేము ఉన్నన్ని రోజులు వైఫై యూజ్ చేసినా కూడా వచ్చే వరకు రీచార్జ్ అయిపోతది. అందుకే నేనైతే వైఫై రీచార్జ్ అయితే ఏం చేసుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ నేను ఇంటికెళ్ళొచ్చిన తర్వాత వైఫై రీచార్జ్ చేసుకుంటాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా పక్కన మేడం వాళ్ళది వైఫై యూజ్ చేస్తున్నాను. వాళ్ళది మా ఇంటికి చాలా దూరంలో ఉంటది. సిగ్నల్ కోసం అయితే నైట్ బయట ఇట్లా వాక్ చేసి, వాక్ చేసి వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తున్నాను. సిగ్నల్ అనేది కొంచెం వస్తది కాబట్టి ఒక్క వీడియో అప్‌లోడ్ అవ్వడానికి నైన్, టెన్ అవర్స్ అయితే అట్లా పడతది. అందుకే కొంచెం కొన్నిసార్లు లేట్‌గా వీడియోస్ కూడా అప్‌లోడ్ అయితున్నాయి. కొన్నిసార్లు ఇక ఎట్లాగో వైఫై లేదు కదా! ఇప్పుడిప్పుడు వాయిస్ చెప్పి వీడియో బ్యాక్‌గ్రౌండ్ వర్క్ కంప్లీట్ అయినా కూడా ఈ రోజుకైతే వీడియో అప్‌లోడ్ అవ్వదు అనిపిస్తది. ఇక అట్లా కూడా కొంచెం నెగ్లెక్ట్ అవుతుంది వీడియోస్ బాగా. ఇక ఇంటికి పోయి వచ్చిన తర్వాత డైలీ అయితే మంచిగా వీడియోస్ అయితే అప్‌లోడ్ చేసి నా గ్రాఫ్‌నయితే పెంచుకోవాలి. కానీ ఎంత అనుకుంటున్నానో అంత వెనుకబడిపోతున్నాను. ఇక అదంతా ముచ్చట తర్వాత పెడితే, పక్కన పెడితే ఇప్పుడు ఏం చేస్తున్నానో చెప్తాను. ఆ రూమ్ మొత్తం అయితే మొత్తం దులిపేస్తున్నా అని చెప్పినా కదా! ఫ్రిడ్జ్ పైన ఉన్న కవర్ అయితే తీసి, ఇక దాంట్లో ఉన్నవి చిన్న చిన్నవి ఏమైనా పేపర్స్ ఉంటే పక్కనైతే పెట్టిన. ఇక కొన్ని ఫ్రిడ్జ్ మీద ఉన్న మెడిసిన్ అయితే కొన్నేమో పిల్లలు యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. కొన్నేమో నేనైతే యూజ్ చేస్తున్నాను. ఇక వాటిని కూడా పక్కన పెట్టి బుక్స్ అయితే చదువుతున్నాను. ఈ బుక్స్ ఎప్పుడైనా సరే నేను చదివితే మా సార్ ఇంట్లో లేనప్పుడు మాత్రమే బుక్స్‌ని చదువుతూ ఉంటాను. ఎందుకంటే నేను మా సార్ ఇంట్లో ఉన్నప్పుడు బుక్కులు నేను చదువుతున్నప్పుడు నేను అంటాను కదా! ఈ బుక్ చదువుతలేవు కదా! ఆ బుక్ చదువుతలేవు కదా! గివి గిట్ల పెట్టినవు ఎందుకు అని చెప్పేసి అంటాను కదా! మా సార్‌కైతే బాగా కోపమొస్తది. ఎందుకంటే ఏ బుక్ అయినా సరే తను చదివినా, చదవకపోయినా ఆ బుక్ అనేవి అట్లనే ఉండాలి. దీంట్లోనే నేను చాలా వరకు ఎక్స్‌ట్రా బుక్కులన్నీ ఉంటే అవి తీసేయించి లోపలైతే పెట్టిన. ఇక మళ్ళీ మా సార్ ఏం చేసిండంటే మొన్న ఇది ఖాళీ చేసినప్పటి నుంచి మళ్ళీ ఇక బుక్స్ అన్నీ ఇక్కడ నింపేస్తూ ఉన్నాడు. ఇక నేనేమో అంటాను, ఒకవేళ నువ్వు వాడట్లేవు కదా! వాడని బుక్స్ ఇక్కడ నుంచి తీసేయరాదు అని చెప్పి నేను అన్నాననుకో, నువ్వు నా బుక్కుల జోలికి రావద్దు, నువ్వు నా బుక్కులు ముట్టుకోవద్దు, నా బుక్కులు నాకే ఉండని అన్నట్టుగా మా సార్ కోప్పడుతూ ఉంటారు. ఇక అందుకే ఇక నేనేం చేస్తా అంటే తను లేనప్పుడే ఈ బుక్కులన్నీ సదిరేస్తాను. ఎందుకంటే ఒక్క బుక్కు అటు ఇటు అయినా కూడా నువ్వు బుక్కులు తీసినావు కదా! తీసినావు కదా! అంటారు. నాకు అదే అర్థం కాదు. ఇప్పుడు ఒక బుక్ ఒక ప్లేస్‌లో పెట్టిననుకో, సదిరినంక అది ఆ ప్లేస్‌లో లేదనుకో, ఇక మా సార్‌కి ఏందంటే ఇక కోపమొస్తది. పక్కన అస్సలు చూసుకోలేడు ఆ బుక్ ఉందా? లేదా? అని చెప్పి. నేను చెప్పినా కదా! నా బుక్కులు నేను ఏడ పెట్టుకున్నానో ఆడనే ఉండాలి. నువ్వెందుకు ముట్టుకున్నావు అని చెప్పేసి మా సార్ అంటాడు. ఇక అందుకే నేనేం చేస్తా అంటే ఆయన ఉన్నప్పుడు కాకుండా ఆయన లేనప్పుడే బుక్కులైతే సదురుతా. మళ్ళీ అట్లా అని చెప్పేసి మా సార్ ఏమన్నా బుక్కుల్ని క్లీన్ చేసా అంటే అస్సలు చేయడు. వాటి పైన ఉండే దుమ్ము ఉంటనే ఉంటది. నేనే అప్పుడప్పుడు బాగా దుమ్ము పైన దుమ్ము పేరుకుపోయిందని చెప్పేసి వాటిని ఇట్లా తుడుస్తూ మళ్ళీ ఆడబెడతాను. లేకపోతే డస్ట్ క్లీన్ చేసేది ఉంది కదా!
దాంతోనే దులుపుతూ ఉంటాను. మరేం చేస్తాము, ఒక రెండు, మూడు బుక్స్ రోజు వాడి మిగతా బుక్స్ అన్నీ అట్లనే ఉంటే కొంచెమన్నా దుమ్ము పడతాయి కదా! మళ్ళీ అది కూడా మా సార్ ఏం క్లీన్ చేయడు. నేను ముట్టుకుంటేనేమో కోపం. అది ఏందో అర్థం కాదు వీళ్ళతోని. ఒక్క వస్తువు నచ్చితే అది అస్సలు ముట్టుకొనియరు. ఖరాబ్ చేసినా కూడా చేసినావు అంటారు. ఖరాబ్ చేయకపోయినా కూడా నువ్వే ఖరాబ్ చేసినావు అని చెప్పి మన పైన అరుస్తూ ఉంటారు. ఇక మా సార్ కూడా అంతే, బుక్కులు ముట్టుకుంటే బాగా కోపం వస్తది. ఇక ఆ రూమ్ కూడా సదరడం అయిపోయింది. ఊకడం కూడా అయిపోయింది. ఇక ఇప్పుడొచ్చి ఈ రూమ్ అయితే దులుపుతున్నాను. ఈ దులపడం ఏదో ఒక అర్ధ గంటలో, గంటలో అయిపోతది అనుకుంటాం గానీ, అస్సలు అట్లా అయిపోనే అయిపోదు. నేను పొద్దున్న తొమ్మిది గంటలకి అట్లా స్టార్ట్ చేసిన, బయట ఊకిన తర్వాత వంట చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే నేను ఇల్లంతా ఊడ్చి, దులిపేసరికి టైం వచ్చేసి రెండున్నర అట్లా అయింది. ఆ టైం వరకు క్లీనింగ్ అనేది చేస్తూనే ఉన్నాను. ఇక ప్రతి అంగుళం, అంగుళం వరకు దులపాలంటే టైం అయితే పడుతుంటది కదా! ఇల్లన్నీ దులిపిన తర్వాత మంచిగా ఊడ్చుకొనైతే వచ్చిన. ఫస్ట్ నేను ఇల్లు దులపక ముందుకు ఈ బకెటు కొంచెం కూడా చెత్త లేదు. ఇప్పుడేమో చెత్త మొత్తం నిండిపోయింది. ఇక ఎట్లాగో దులిపిన కదా! విండోస్ కూడా దులిపిన అని చెప్పి బయట కూడా మళ్ళీ ఒకసారి ఊక్కొనొచ్చి పొద్దున్నే బట్టలైతే పిండి ఆరేసిన, రెగ్యులర్‌గా వేసుకునే బట్టలు. ఇప్పుడైతే ఇక డోర్ కర్టెన్స్ అన్నీ అయితే వాష్ చేశాను. కాకపోతే అక్కడ టీవీ దగ్గర ఉన్న కర్టెన్స్ ఉంటాయి కదా రెండు, అవి నేను తీయడం అయితే మర్చిపోయాను. నేను అది దులిపేటప్పటికే ఈ బట్టలన్నీ ఉతికేసాను వాషింగ్ మిషన్‌లో. అందుకని చెప్పి అవి రేపు ఉతుకుదామని చెప్పి ఇక ఉతికిన బట్టలన్నీ అయితే ఆరేస్తున్నాను. ఇక పొద్దున ఉతికిన బట్టలు అవి కొంచెం ఆరిపోయినాయి. ఇప్పుడే తీద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను బట్టలు తీసిననుకో, మళ్ళా కొంచెం పని అయితే ఎక్కువ అవుతుంది కదా! ఇప్పటి వరకు నేను స్నానం కూడా చేసుకోలేదు. అన్నం కూడా తినలేదు. బాగా ఆకలి అవుతుంది. టైం వచ్చేసేమో రెండు అయిపోతుంది. ఇప్పటికైతే క్లీనింగ్ మొత్తం మంచిగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బెడ్షీట్ అయితే ఉతకడానికి వాషింగ్ మిషన్‌లో అయితే వేసిన. ఇక చూస్తున్నారు కదా, విండోస్‌కున్న నెట్స్ అవన్నీ అయితే తీసేసి ఇల్లు మొత్తం దులిపి మంచిగా అయితే ఊడ్చేసిన తర్వాత పొద్దున వంట చేసినా కదా! వంట చేసిన తర్వాత పిల్లలిద్దరే అన్నం పెట్టుకొని అయితే తిన్నారు. ఇక నేను బాగా దుమ్ము పట్టి ఉంది కదా అని చెప్పి ఆ కిచెన్‌లోకి వచ్చి వాళ్ళకైతే అన్నం పెట్టలేదు. గిన్నెలు కూడా తోమేయలేదు. ఇక మొత్తము ఇల్లంతా క్లీన్ చేసి తుడిచేసుకున్న తర్వాత వచ్చి అయితే గిన్నెలైతే తోముతున్నాను. ఈరోజు లంచ్‌లోకైతే ఆలుగడ్డ, టమాటో కూర వండిన. పిల్లలైతే వాళ్ళే పెట్టుకొని అన్నం తిన్నారు. ఇక నేను కూడా గిన్నెలు తోమిన తర్వాత ఒకసారి రెండు వాష్‌రూమ్స్ అయితే క్లీన్ చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోవాలి. ఈరోజు మ్యాట్లు కూడా ఉతికేసాను. అందుకే ఈ వాష్‌రూమ్ కూడా కొంచెం మట్టి మట్టిగా అయిపోయింది. చూస్తున్నారు కదా వాషింగ్ మిషన్ ఎంత నల్లగా అయిపోయిందో వాటర్ అన్నీ. ఆ కాళ్ళ మ్యాట్లు ఉతికేసరికి ఒక గంట, గంటన్నర టైం అయితే పట్టింది. ఆ తర్వాత ఇంక బెడ్‌షీట్లు అన్నీ వేసి కిచెన్ మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి అన్నం తిన్నాను. అన్నం తిన్న తర్వాత ఇక టైం వచ్చేసి నాలుగున్నర ఆ టైంలో పిల్లల కోసం అయితే పాలు వేడి చేసి, నా కోసం అయితే టీ అయితే పెట్టుకుంటున్నా.
ఇక నిన్ననేమో కిచెన్ మొత్తం మంచిగా క్లీన్ చేసి సదురుకున్నాను కదా! ఈరోజైతే ఇల్లంతా దులిపేసుకొని ఆ బెడ్‌షీట్లు అవన్నీ కర్టెన్స్ ఉంటాయి కదా! అవి ఉతికేసాను. ఇక రేపు ఏం చేయాలంటే అవి నెట్స్ ఉన్నాయి కదా! ఒక ఫైవ్ విండోస్ ఉంటాయి. ఆ ఫైవ్ విండోస్ నెట్లు అయితే తీసిన. అవి మొత్తం మంచిగా అయితే బ్రష్‌తోని క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళా అవి విండోస్‌కి పెట్టి ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి. తర్వాత టీవీ దగ్గర ఉన్న ఒక కవర్ ఉంటుంది, వాటిని చేంజ్ చేసుకొని సామాన్ సదిరేసుకుంటే ఇక దసరా పండుగ క్లీనింగ్ అయితే రేపటికి కంప్లీట్ అవుతది. ఇందాక మధ్యాహ్నం తోమేశాను కదా! ఆ గిన్నెలన్నీ ఆరిపోయిన తర్వాత ఇక అన్నీ అయితే సదురుతున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్‌లో ఉన్న గిన్నెలు మాత్రమే నేను డైలీ యూస్ చేస్తాను. నిన్నైతే చూయించిన కదా! కింద ఆ కబోర్డ్‌లో పెట్టిన గిన్నెలు ఉంటాయి కదా! అవి అప్పుడప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. ఈరోజు పనులన్నీ అయిపోయినాయి. చేసుకునే వరకు టైం లేట్ అయినా కూడా ఇల్లంతా క్లీన్ చేయడంతోనే ప్రశాంతంగా అనిపించింది. ఇక ఇప్పుడైతే వేడి వేడిగా చాయ్ పెట్టుకొని తాగుతున్నాను. పిల్లలకేమో పాలు పోసిన, వాళ్ళు కూడా పాలైతే తాగుతూ ఉన్నారు. ఈ వీడియో అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.